అయితే ఈరోజు మనం చింతకాయ పచ్చిరొయ్యలు వండుతున్నానండి. అంటే నాకు ఇష్టం అండి ఇది చింతకాయ పచ్చిరొయ్యలు అంటే, మా ఇంట్లో ఎవరు తినరు, అందుకని నేనే వండుకుంటున్నాను చింతకాయ పచ్చడి. వాళ్ళకైతే ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. దీనికోసం అయితే నాలుగు చింతకాయలు తీసి ఇలాగ ఆఫ్ తీసి మధ్యలో చింత పిక్ అనేసి తీసేసాను. రెండు ఉల్లిపాయలు అయితే కోసాను, నాలుగు పచ్చిమిరపకాయలు అయితే కోసాను. ఇవన్నీ మిక్సీలో వేయాలండి. ఇప్పుడైతే మూడిట్లని మిక్సీలో అయితే వేసుకున్నానండి. ఇదైతే కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకుందాం. రోల్లో కుమ్మితే బాగుంటుంది కానీ ఇప్పుడు ఇంకా నైట్ అయిపోయింది అనేసి నేను కుమ్మట్లేదండి. మామూలుగా మిక్సీ కొంచెం కచ్చపచ్చగా పట్టేస్తాను. ఇలా కచ్చపచ్చగా చింతకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని అయితే మిక్సీ పట్టేసాను. పచ్చిరొయ్యలను అయితే కొంచెం గట్టిగా అయిపోయింది, ఫ్రిడ్జ్లో అయినా వాటర్ వేసానండి. అయితే కచ్చపచ్చగా రుబ్ రుబ్బాను కదండి, దీంట్లో అయితే పచ్చిరొయ్యలు అనేది వేసేసాను. వేసేసాక దీంట్లో సరిపడా సాల్ట్ వేయాలండి. దీంట్లో అయితే ఒక స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నాను. దీంట్లోనే కారం కూడా ఒక స్పూన్ వేసేస్తున్నానండి. వేసేసి మొత్తం కలిపేసేయాలండి వాటర్ వేసి. ఇప్పుడైతే చింతకాయ అది గ్రే తీసుకున్న దాంట్లో ఉప్పు కారం అయితే వేసాను కదండి. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసి దీంట్లోనే దీంట్లోనే ఆయిల్ కూడా వేసేయాలండి. ఆయిల్ కూడా వేసి మొత్తం ఇవన్నీ కలిపేసి పెట్టేసేయాలి. ఇలా అయితేనే చింతకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను, పచ్చిరొయ్యలు అన్నీ వేసాను. ఇదైతే మొత్తం ఇలా కలిపేసుకున్నాను. దీన్ని గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకుని ఉడికించుకోవడమే. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద పెట్టేసుకున్నాం. దీన్ని ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి చింతకాయ పచ్చిరొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకి అంతే ఎంతో టేస్టీ అయిన చింతకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. మామూలుగా ఏం ఉడకబెట్టక్కర్లే, అన్నీ కలిపేసి పెట్టేసుకుంటే ఉడికిపోతే చాలా టేస్టీ అయిన చింతకాయ కర్రీ, చింతకాయ పచ్చిరొయ్యలు కర్రీ. మనకి అంతే ఎంతో టేస్టీ అయిన చింతకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. మామూలుగా ఏం ఉడకబెట్టక్కర్లే, అన్నీ కలిపేసి పెట్టేసుకుంటే ఉడికిపోతే చాలా టేస్టీ అయిన చింతకాయ కర్రీ, చింతకాయ పచ్చిరొయ్యలు కర్రీ.
అయితే ఇవి మా బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుని అంటే తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాయండి, ఏగిపోయినాయి. ఇప్పుడు గుడ్డు కొట్టేసుకుందాం. ఒక చేత్తో కొట్టడానికి వేయడానికి రావట్లేదు, అందుకోసం నీట్గా రావట్లేదు అనమాట. ఇది లాగేసి వేసినట్టు వస్తుంది. అయితే పిల్లల కోసమే చేస్తున్నాను కొంచెం, అందుకని రెండు గుడ్లు వేసానండి. ఇది ఇలాగే ఉంచేసేయాలి కాసేపు, తర్వాత మనం కలపాలి. ఇలాగా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అయితే ఇప్పుడు గుడ్లు వేసుకున్నాం కదండి, ఇవి అయితే ఉడికిపోయినాయి. ఇలా ఉంచేసి ఇప్పుడైతే మనం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఫ్రై చేసేసుకుంటామే. ఇలా ఫ్రై చేసేసుకుంటామండి. అయితే గుడ్డు ఫ్రై అనేది చాలా సులువే, సింపుల్గానే అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి సిమ్లో పెట్టుకుని. అయితే సిమ్లో పెట్టుకుని ఉంచుకున్నాం కదండి, మనకైతే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ బాండీలు అవి ఇలా బ్లాక్గా ఉన్నాయి అనుకుంటారేమో, ఎక్కువ అయితే పొయ్యి మీదే చేస్తాం వంట, అప్పుడప్పుడే గ్యాస్ మీద చేస్తాను కొంచెంగా అయితేనే, అందుకే కొంచెం ఇలాగ మాడిపోయినట్టు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మన వీడియో కోసమని మళ్ళీ కొత్తగా కొనలేం కదండి. అయితే ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. కారం ఏమో ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, అంటే మాది చిన్న స్పూను దీంట్లోది, అందుకోసం అయితే రెండు స్పూన్లు వేస్తున్నాను. వేసాక ఇది మొత్తం ఫ్రై చేయాలండి. ఈ పసుపు ఉప్పు అయితే ఉల్లిపాయలు వేపిస్తుంది వేసినప్పుడే వేసాను. అయితే సాల్ట్ అనేది అయితే నేను ఉల్లిపాయలు వేగినప్పుడే వేసాను. ఇప్పుడైతే గుడ్లు అవి ఫ్రై అయ్యాక నీట్గా ఇప్పుడైతే కారం పసుపు వేస్తున్నాను. కొంచెం మసాలా పౌడర్ కూడా వేస్తాను. మనకైతే రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి. కొంచెం అయితే మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. మసాలా పౌడర్ వేసి ఒకసారి కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి ఎంత టేస్టీ అయినా ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. అంటే మనం నేనైతే ఆయిల్ తక్కువ వేస్తానండి కర్రీస్లో, అందుకే కొంచెం అతుక్కుంటే దగ్గరుండి ఫ్రై చేసుకుని సిమ్లో పెట్టుకుంటే ఏం కాదు.
చాలా సులువుగా అయిపోయేది ఒకటే కోడిగుడ్డు ఫ్రై ఒకటేనండి. చాలా తొందరగా టైం తక్కువలోనే అయిపోయి టేస్టీగా ఉండి కర్రీ ఏదైనా ఉందంటే కోడిగుడ్డు ఫ్రై మాత్రమే. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి ఎగ్ ఫ్రై. ఇదైతే వేరే బౌల్లో తీసుకుంటే మనకి ఇంకా మనకి వేడి వేడి ఎగ్ ఫ్రై రెడీ అయిపోయినట్టే.